హ్మ్.
తొంభై ఎనిమిదిలో కాపుల అస్తిత్వ పోరాటం ఒక రకంగా చెప్పాలంటే ఆరంభమైంది.
హ్మ్.
అప్పటిదాకా ఉన్నటువంటి కమ్మారెడ్డినైనా మనకి అన్నటువంటి అందులో భాగంగా తొంభై ఎనిమిదిలో బీజేపీని కాపులు ఆదరించారు.
హ్మ్.
దానికి తొంభై తొమ్మిదిలో బీజేపీ తెలుగుదేశంతో కలిసినప్పుడు కూడా తోడున్నారు. అందుకని అప్పుడు భారీ మెజార్టీతో గెలిచింది బీజేపీ.
హ్మ్. హ్మ్.
రెండు వేల నాలుగుకి వచ్చేటప్పటికి కాపు అక్కడ కమ్మ నాయకత్వానికి అప్పచెప్తా ఉన్నారు పార్టీ, కాపులకి ఎక్కడ మళ్ళీ అవకాశం లేదు అనుకున్నాక దెబ్బతీశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వెళ్ళిపోయి కాంగ్రెస్తో కలిశారు వాళ్ళు.
హ్మ్.
రెండు వేల తొమ్మిదిలో కూడా కాపులు కాంగ్రెస్తోనే ఉన్నారు.
హ్మ్.
రెండు వేల పద్నాలుగులో కాపులు మళ్ళీ తెలుగుదేశానికి షిఫ్ట్ అయ్యారు because of Pawan Kalyan. అంటే రెండు వేల తొమ్మిదిలో కాపులు చిరంజీవి వైపు మళ్ళారు.
అదే. అవును.
Chiranjeevi first priority, second priority కాంగ్రెస్కి ఇచ్చారు, థర్డ్ ప్రయారిటీ తెలుగుదేశానికి ఇచ్చారు ఓ రకంగా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ తేడా వచ్చిందన్నమాట.
అవును.
ఒక రెండు వేల తొమ్మిదిలో వాళ్ళు పూర్తిగా అస్తిత్వం చిరంజీవి వైపుకి వెళ్ళారు.
హ్మ్.
ఇప్పుడు తర్వాత వచ్చేటప్పటికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ని దాటి అటు వెళ్తారా బీజేపీ వైపుకి అంటే బీజేపీ స్ట్రాంగ్గా మొన్న మంచి నోటి దగ్గరకు వచ్చిన ముద్ద లాక్కుంది.
హ్మ్. అదే.
పవన్ కళ్యాణ్ తెలుగుదేశంతో కలిసినప్పుడు కనుక భారతీయ జనతా పార్టీ ఇండివిజువల్గా పోటీ చేసి సోమవీర్రాజుని కాకపోతే ఇంకొక కాపు నాయకుడిని పెట్టండి, ఒక ఒక ప్రెసిడెంట్ ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ పెట్టి ఒక కాపు ఒక బీసీని పెట్టి, కాపు బీసీ ఇప్పుడు తెలంగాణలో ఎట్లయితే బీసీ ముఖ్యమంత్రి అన్నారో అట్లాగే రేపు పొద్దున కాపుకి సగం సంవత్సరం రెండున్నర ఏళ్ళు, బీసీకి రెండున్నర ఏళ్ళు ముఖ్యమంత్రి అని ఉంటే రాజకీయం మొత్తం కథ మారి ఉండేది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పటికే ఒక అస్తిత్వ పోరాటంలో పతాక స్థాయికి చేరారు కాపులు.
హ్మ్.
అలాగే ఆ ఆలోచన ప్రారంభమైంది బీసీలు.
హ్మ్.
వాళ్ళు ఇప్పటికే పదవులు అందుకుని ఉండటం వల్ల వాళ్ళిద్దరిలో కూడా అధికార కాంక్ష ఆరంభమైంది.
హ్మ్.
ఎంతసేపటికి వీళ్ళకైనా అన్నటువంటి ఫీలింగ్ రాబట్టినే కదా ఇప్పుడు కాపులు అంత సీరియస్గా రియాక్ట్ అవుతున్నారు.
కానీ ఒక ఇక్కడ ఏంటంటే అస్తిత్వం కోసం కాపులు పోరాటం చేశారు అనేది కరెక్టే. ఈసారి చాలా కష్టపడ్డారనేది. అస్తిత్వం కోసం కాపులు చేసిన పోరాటం ఎంత స్ట్రాంగ్‌గా ఉందో, ఆ స్ట్రాంగ్‌నెస్ పవన్ కళ్యాణ్‌లో కనిపించిందా లేదా అనేది ఒకటి కీలకం. ఎందుకంటే ఆయన కంప్లీట్‌గా టీడీపీని గెలిపించాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి. ఈ ల- ఈ రెండు లక్ష్యాలే, ఒక లక్ష్యం ఒక రకంగా అదే కనిపిస్తుంది తప్ప అస్తిత్వం అనేది కాపుల్లో కనిపిస్తుంది కానీ ఈయనలో కనిపించట్లేదు అని ఒక పాయింట్. ఇది పక్కన పెడితే భారతీయ జనతా పార్టీ ఎందుకోసం చేయాలి? పవన్ కళ్యాణ్ గారు అంటే ఓకే, ఆ, jagan మీద ద్వేషంతోనో లేదంటే బాబు గారి ప్రేమతోనే. బీజేపీ ఎందుకు చేయాలి? బీజేపీ ఏ రోజైనా ఈ వ్యాక్యూమ్ మనం ఫిల్ చేసుకోవాలి, సౌత్ లో మనం బలపడాలి అనే ఆలోచన ఇంకా ఇంకా దీర్ఘకాలికంగా ఏళ్ళ తరబడి అయితే చేసుకుపోదు కదా. రేపొద్దున వైసీపీ కనుక ప్రతిపక్షంలో ఉంటే ఖచ్చితంగా ఆ ప్లేస్ రీప్లేస్ చేసుకోవాలని ఎందుకు అనుకోదు?
ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అనుకుంటుంది, కానీ వాళ్ళ రాష్ట్ర నాయకత్వం చెయ్యిచ్చింది. వాస్తవంగా సోమవీర్రాజు ఉన్నంత వరకు అయితే కనుక.
అంటే రాష్ట్ర